శ్రీవారి ఆలయ పవిత్రత, భక్తుల భద్రత ముఖ్యమా? నడక మార్గంలో అక్రమ షాపుల నిర్మాణాలు ముఖ్యమా? భక్తులకు సమాధానం చెప్పాలని, అలిపిరి నడక మార్గంలో మెట్టు మెట్టుకు అక్రమంగా షాపులు నిర్మిస్తారా అని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర నిఘా సంస్థలు tirumala శ్రీవారి ఆలయ భద్రత విషయంలో పదే పదే హెచ్చరిస్తున్నా అక్రమ సంపాదన కోసం షాపుల నిర్మాణాల పేర్లతో శేషాచలం కొండను సైతం తాకట్టు పెట్టేస్తారా అన్న అనుమానాలు భక్తులలో ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. tirumala శ్రీవారి ఆలయ భక్తుల భద్రత ముఖ్యమా? అక్రమ సంపాదన కోసం పుట్టగొడుగుల్లా అక్రమ షాపులు నిర్మించడం ముఖ్యమా అని అన్నారు. టీటీడీ ధర్మకర్తల మండలి, అటవీ శాఖ, రెవెన్యూ శాఖ ఉన్నతాధికారుల తీరు కంచె చేను మేసిన చందంగా మారిందన్నారు. tirumala శ్రీవారి దర్శనార్థం అలిపిరి శ్రీవారి మెట్టు మార్గంలో పుట్టగొడుగుల్లా అక్రమ షాపుల నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న రాజకీయ నాయకులతో పాటు కొంతమంది అవినీతి అటవీ శాఖ, tirumala రెవెన్యూ కార్యాలయ సిబ్బందిపై అవినీతి నిరోధక శాఖ, ఏసీబీ అధికారులు చర్యలు తీసుకుని అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకోవాలన్నారు.
అటవీ శాఖ అధికారులంతా కూడా ఎవరైతే గతంలో షాపులు పెట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి హెచ్చరించారు. మరి నిన్న అలిపిరి నడక మార్గంలో షాపులు ఏ అధికారి అనుమతితో, ఏ అధికార పార్టీ నాయకుల సూచనలతో మీరు అనుమతులు ఇచ్చారో టీటీడీ ఉన్నతాధికారులు సమాధానం చెప్పాలి. ఈరోజు పుట్టగొడుగుల్లా అలిపిరి శ్రీవారి మెట్టు మార్గాల్లో ఇష్టానుసారంగా షాపులు పెట్టేస్తున్నారు. tirumala శ్రీవారి ఆలయ భద్రత మీకు ముఖ్యం కాదా? నేను ఒకటే అడుగుతున్నా టీటీడీ అధికారులకి, ఈరోజు అక్రమ సంపాదనకు కూడా ఒక హద్దున్నదండి. రాజకీయ నాయకులారా, వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళొద్దండి, ప్రాధేయపడుతున్నా, అది నిప్పుతో సమానం, వదలడు వెంకటేశ్వర స్వామి. ఈరోజు మీరు అక్రమంగా పేదల కడుపులు కొట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇష్టానుసారంగా అంగిళ్ళు పెట్టించేస్తారా నడకదారిలో? ఈరోజు నడకదారిలో ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, పసిబిడ్డల మీద చిరుతలు దాడులు జరుగుతున్నాయని చెప్పి పదే పదే చెప్తా అంటే కూడా మీకు కనువిప్పు కలగడం లేదా?